అన్నా, ఇప్పుడు పెన్షన్ల మీద పెద్ద గొడవ అవుతుంది కదా, రోజు హెడ్లైన్ అదే చూస్తున్నాం.
అవునండి. ఎస్,
ఏంటి దాని మీద అంటే అసలు మంచి ఏంటి చెడు ఏంటి, మనం ఎట్లా అర్థం చేసుకోవాలి ఈ అంశాన్ని?
పెన్షన్ టైంకి ఇవ్వడం కరెక్టేనండి. అది పూర్వం ఇప్పుడంటే Volunteers పెట్టుకున్నాను, నాకు అవసరం వచ్చి పెట్టుకున్నాను నేను, నా సొంత పని కూడా వద్దని, నా సొంత పని వద్దని పెట్టుకున్నాను.
సూపర్
ఏమండి, ఈ Volunteers లేనివాడు పెన్షన్ తీసుకోలేదు ఎవరున్నాయి? ఏ గవర్నమెంట్ ఇవ్వలేదా?
తినలేదా?
ఇచ్చారు కదా.
వాళ్ళు వచ్చే తీసుకున్నారో లేకపోతే కష్టపడే తీసుకున్నారో, ఎక్కడో చిన్న సంఘటన, ఎవరో పెద్ద డెబ్బై ఏళ్ళు అయినా కాలం చేశారు అనుకుందాం, అది ఈ రీజన్ ఇది కాదు.
నిజమే.
సరే పోనీ వీళ్ళతోటే చేద్దామండి, వీళ్ళతోటి ఇప్పిద్దాం, వీళ్ళనే ఉండమనండి, మళ్ళీ వీళ్ళనే పరిపాలించమనండి, చక్కగా పరిపాలించారు, మళ్ళీ పరిపాలించమనండి. నష్టం ఎవరికి? ప్రజలకే నష్టం, ఓటు వేసినోడికే నష్టం.
రైట్,
ఇవాళ ఐదు వేలు రెండు వేలు తీసుకుని ఓటు వేస్తున్నాడు. ఆ Volunteers వచ్చి వెళ్ళి కూడా మంచిదే, కానీ కాస్త ఎలక్షన్ కోడ్ కా ఉన్న కాసేపు మౌనంగా ఉండలేరా? వెళ్ళి వీళ్ళు ఏ పని చేస్తున్నారు చెప్పండి? ఏ పని చేస్తున్నారు? పెన్షన్ ఒకటి ఇచ్చి వస్తున్నారు వీళ్ళు, చెప్పండి. పెన్షన్ ఒకటి ఇవ్వట్లేదు కదండి,
నానా దెబ్బలు పెడతారు వాళ్ళు.
అవును,
పలానా దానికి ఓటు వేయండి అని చెప్తున్నారండి, పలానా దానికి ఓటు వేయండి అని చెప్తున్నారు. అది కరెక్ట్ అని అంటారు ఎలక్షన్ కోడ్ ఉన్నప్పుడు?
తప్పేగా.
నేను పర్సనల్గా ఉన్నాను, నేను ఒక పెద్ద ఆయనతో తిరుగుతున్నాను, ఒక లీడర్ తోటి, నా వీధిలోకి వెళ్ళి అందరితో నేను చెప్పొచ్చు పలానా పార్టీకి వేయండి అని. అని వీళ్ళు ఎవరండి?
అవును, గవర్నమెంట్ ప్రజల సొమ్మే కదా వీళ్ళు తీసుకుంటున్నారు.
జీతం ఎవరు ఇస్తున్నారు వీళ్ళకి? ప్రజలు ఇస్తున్నారు. ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత అంతా వీళ్ళ సొమ్మే కదా సార్. వీధిలో ఒక ఒక వీధిలో ఒక వార్డు తీసుకోండి, సపోజ్ ఒక వాలంటీర్ ఉన్న ఏరియాలోని, ఆ వీధిలో చెత్త పన్ను అంతా డబ్బులు కలెక్ట్ చేసి వీళ్ళకి ఇస్తున్నారు. ఓ డిగ్రీ చదువుకున్నాడు, ఎంఏ చదువుకో ఐదు వేలు ఇవ్వడానికి గవర్నమెంట్ కన్నా సిగ్గుండాలా, తీసుకున్నాడు వీళ్ళకన్నా సిగ్గుండాలి. ఎంఏ చదువుకున్నాడు ఐదు వేలు ఉద్యోగం చేస్తున్నాడు.
బా సూపర్ చెప్పారు.
ఈ హోటల్లో ఎవరికైనా ఐదు వేలు జీతం చూపించండి, ఎంత చిన్న కా కార్మికుడి కన్నా కార్మికురాలు కన్నా చూపించండి, ఐదు వేలు జీతానికి ఎక్కడ పని చేస్తున్నారండి? అది
పోనీలే పాపం ఐదు వేలు ఇస్తున్నారు కదా, వాళ్ళని పోషిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని అనుకుందాం.
ఫోన్లో ఏదో ఒక ఐదు వేలు ఇస్తున్నారు వాళ్ళకి, వేడి నీళ్ళు చల్లనీళ్ళు సాయం కరెక్టే, వాళ్ళు చేయడం కరెక్టే, వాళ్ళు ఉంచడం కరెక్టేనండి. కానీ ఈ టైంలో వాళ్ళ నుంచి వాళ్ళతో పని చేస్తారన్నారు చూసారండి, అభిమానం ఎవరి మీద ఉంటారండి? నా నేను వర్కర్ని పెట్టుకుంటే నా మీద అభిమానం ఉంటుంది, నేను ఏది చెప్తే అదే చేస్తారు. ఈ రోజున గవర్నమెంట్ ఎవరు పురమాయించిందండి? ఏ గవర్నమెంట్ పురంతో ఆ గవర్నమెంట్ గురించే చెప్తున్నారు వాళ్ళు. వెళ్తున్నాను నేను పెన్షన్ రెండు వేలు మూడు వేలు ముసలమ్మ ముసలోడి చేతిలో పెడుతున్నాను, పెట్టి వెళ్ళేటప్పుడు చెప్తున్నాను పలానా దానికి ఓటేయండి అని. కరెక్ట్ కాదు కదా అది.
అంటే వైసీపీ వాలంటీర్లు అందరూ ప్రచారం చేస్తున్నారు ఏంటంటే, మీరు మీకు ఇవాళ పెన్షన్ రాకపోవటానికి కారణం తెలుగుదేశం జనసేన అని ప్రచారం చేస్తున్నారు.
జనరల్ అండి, ఎక్కడో ఏదో జరిగితే ఇప్పుడు రేపు పొద్దున్న నీళ్ళని ఎక్కిన తర్వాత జగన్మోహన్ రెడ్డి చేయించాడని చెప్తారు, తప్పే ఉందండి. ఏళ్ళేళ్ళ కొట్టుకుంటారు, సచ్చిపోడు ఎవడో మనం. వీళ్ళు ఎప్పుడు బాగానే ఉంటారండి, అప్పర్ కుబేర్లు ఎప్పుడు ఉన్నాళ్ళు. వాళ్ళకి అధికారం కావాలా, కూడా దండు కావాలా, ఎక్కడికి వెళ్ళినా పోలీసులు శాలరీ కొట్టాలా, వీళ్ళ తిరుపతి దర్శనం ఎమ్మటనే అయిపోవాలా.
అవును,
మనలాంటి సామాన్యులే కదా మనం.
మనం కాసేపు లైన్లో పడి ఆడాలా?
పన్నెండేసి గంటలు ఇరవై నాలుగు గంటల క్యూలో నిలబడేది మనం. వీళ్ళు వెళ్తే టక్కుమని అయిపోవడం, మనం వెళ్ళేది కాకుండా ఓ పాతిక మందిని కూడా కలెక్షన్ చేసి వెళ్ళడం, ఇవన్నీ ఎవరికి తెలియదు సార్.
అవును. ఓకే సార్, మీదే నియోజకవర్గం సార్?
ఏం సార్?
మీదే నియోజకవర్గం?
ఇక్కడేనండి, కాకినాడ అండి, సిటీ అండి.
కాకినాడ మెయిన్ సిటీ. ఎట్లా ఉంది సార్ ఇప్పుడు కాకినాడ సిటీలో మీరు ఎవరు వస్తారనుకుంటున్నారు?
నాకు ఇక్కడ తెలియదు సార్ అసలు, నేను గబుక్కని ఇటుకు దూరం, మీరు పిలిచారని చెప్తున్నాను విషయం అండి. మనసులో బాధ ఉంటుంది, ఎవరు ఏ పరిపాలిస్తే మనకి ఏంటి సార్? జగన్మోహన్ రెడ్డి అవ్వచ్చు, లేకపోతే ఇంకో అతను ఇంకో అతను అవ్వచ్చు. ప్రజలు సరైన టైంకి సరైనది చేయగలిగినాడు గొప్పడు. అన్యాగ్రంథంగా అన్నీ కనబడిపోతున్నాయి కదా సార్, కళ్ళకు కట్టినట్టు. ఇంకా కళ్ళకు గంతలు కట్టుకుని మూర్ఖత్వంగా ఇవాళ వచ్చి వెయ్యికి రెండు వేలకి లేకపోతే మన నాయకుడు ఇచ్చి ఇలా యాభై వేలకి మనం దాసోహం అయిపోకూడదండి. చచ్చిపోతున్నారండి జనం, తెలుసా అండి? ఎవరినంటే అడిగి చూడండి, ఎవరినన్నా కదిపి చూడండి, వెళ్ళిపోతారు. చెప్పడానికి భయం, పలానా వాడు మైక్లో మాట్లాడి ఆయన ఏదో చేసేద్దాం, ఆ భయం వచ్చేసింది మనుషులు చంపించేస్తారేమోనండి.
కనీసం ఇప్పుడు మాట్లాడుతున్నారండి. ఎలక్షన్ కోడ్ రాకముందు అయితే అసలు ఎవరు ధైర్యమే చేసేవాళ్ళు కాదు.
అసలు అదో భయం పుట్టేసింది. అదే అండి స్వేచ్ఛ లేని జీవితం ఎందుకు సార్ అది? ఇది ప్రజాస్వామ్యం కదా, అందరూ చదువుకున్నారు కదండి. ఈరోజు చదువుకున్న వాళ్ళు ఎవరు చెప్పండి? చిన్న చదువు చదువుకున్నాడు. ప్రభా ఎన్టీ రామారావు వచ్చినప్పుడే ప్రతి ఓడికి ఎలక్షన్ అంటే ఏటో తెలిసిపోయింది, వివరంగా అంతా తెలిసిపోయిందండి. అప్పుడు దాకా ఎవరికి ఏం తెలిసింది, మీడియా లేదండి అప్పుడు. ఆయన ఎక్కడో స్నానం చేస్తే రోడ్డు వారు ఉంటే ఫోటో పరుసటి రోజు పేపర్లో వచ్చేది, ఎక్కడో భోజనం చేస్తుంటే రోడ్డు వారు ఫోటో వచ్చేది. ఇప్పుడు అలా కాదు కదా, అక్కడ నేను ఎలా కత్తి ఎత్తితే చాలండి ఎవరి మీద, ఇక్కడ మీరు తీసేస్తున్నారు.
అంతేగా,
అలాగనే ఉందండి. ఇలాంటి ఇంతలా జరుగుతున్నా సరే మనుషులు ఇంకా కళ్ళు తెరవకపోతే వీళ్ళ కర్మ అండి అంతే.
మరేం జరగాలంటారు ఇప్పుడు? ఇప్పుడే ఎట్లా సార్? అదే వాళ్ళ కర్మ కాకుండా మంచిగా రావాలంటే మంచిగా సమాజం.
మనం ఒకరినొకరు మార్చలేం, ఎవరి కాళ్ళే మారాలి సార్, ఎవరి కాళ్ళే మారాలి, ఇది ఎవరి కాళ్ళే మారాలి.
మీకు అర్థం చేసుకోండి సార్. ఇంకా
ఆఖరి భగవంతుడు వచ్చి చెప్పినా వినరు మనుషులు. లేదు మళ్ళీ అయినా నెగ్గించుకుంటా ఉన్నారు అనుకోండి, అది వాళ్ళ ఇష్టం, తప్పే ఉందండి. ఆయన మళ్ళీ పాప మారి పా బాగా పరిపాలిస్తాడేమో, ఎంతకంటే బాగా పరిపాలిస్తాడేమో. మీరు నన్ను కాదు, ఏ షాపులు ఉంటాయి బజ్జీ బళ్ళు టీ బంకులు వాళ్ళని వాళ్ళని అడిగండి చూడండి, మీరు అడిగితే చెప్పరు వాళ్ళు, భయం వాళ్ళకి.
అసలు మాట్లాడట్లేదండి.
అసలు అదే మరి నేను చెప్పింది అదే అండి.
రేపు పొద్దున్న నా షాప్ ఉండదు అంటున్నారు.
ఇప్పుడు నేను అడిగాను అనుకోండి, ఎరా సత్యబాబు ఆ బజ్జీ తింటా,
భయమే. రండి రండి.
బ ఆడు కొట్టు తీయించేస్తాడండి, అది భయం అండి. ఆడు నేను బజ్జీ తింటా, ఏ సత్యబాబు ఎలా ఉంది మన వ్యాపారం అంటే ఎలా ఉందామండి, ఈసారి మళ్ళీ ఆయన వచ్చాడు అనుకోండి, మేము పక్క రాష్ట్రానికి అటు కర్ణాటక కానీ ఇటు తెలంగాణ కానీ వెళ్ళిపోయి అక్కడ పెట్టుకుంటానండి బజ్జీలు బండి. అది మీరు అడగండి చెప్తాడు, జై జగన్ అంటాడు.
సార్ మధ్య తరగతిలో మార్పు వచ్చింది కానీ బాగా అట్టడుగుండే పేద వర్గాల్లో
అట్టడుగులో కూడా మార్పు వచ్చిందండి. కానీ ఆఖరి నిమిషంలో ఏంటంటే అండి, నాకు రేపు వచ్చి కోడి పెట్టకంటే వాళ్ళు ఇచ్చి కోడిగుడ్డు ఇష్టం సార్, అది ఉంటుందో ఎగిరిపోయి పక్కింటి దెంగుతాడో తెలియదు కదా. అదే కోడిగుడ్డు ఉందనుకోండి, ఇవాళ వచ్చేస్తుంది ఆమ్లెట్ వేసుకొచ్చినాను, ఆ రోజు ఇచ్చి రెండు వేలు, ఈ రోజు ఇచ్చి రెండు వేలు హ్యాపీ సార్.
పెద్ద ఆయన మాట్లాడతావా?
రేపు పొద్దున్న కోడి పెట్ట ఉంటుందో పక్కింటి కోసు తింటాడో తెలియదు, అందుకే కోడిగుడ్డు ఇస్తున్నారు, తినేస్తున్నారు, వెళ్ళి వేసేస్తున్నారు అంతే.
కోడిగుడ్డు తిని మంచి వానికి ఓటేయచ్చు కదండి. కోడిగుడ్డు తినేసి ఇవాళ మంచి వాళ్ళకే ఓటేయచ్చుగా.
ఇప్పుడు ఈసారి అదే చేస్తారండి, ఇదే చేస్తారండి.
ఈసారి అదే చేస్తారా?
పైసలు తీసుకుంటాడు, సక్రమం మందు వేస్తాడు, వీడికి నచ్చినోడు చేస్తాడు. ఏటల కాలం పడరండి. ఇప్పుడు కూడా సహనం అనేది కొంతకాలం ఉంటుందండి మనిషికి, ఆ సహనం పోద్దండి కొన్నాళ్ళకి.
ఓకే.
Thank you.
అది క్యాష్ కింద చేసేసుకుందాం అది ఇది అంటే చేసుకున్న వాళ్ళు చేసుకు ఎంతమంది నాయకులు చూసుంటాం సార్. నాకు అరవై ఏళ్ళు, ఎంతమందిని చూసుంటాను నాయకుల్ని, మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని.
అదే అదే.